నిరూపించాడు. మిజోరాంలోని సాయిరంగ ప్రాంతానికి చెందిన వాడే ఐదేళ్ల డెరిక్ సీలాల్ చెనింఘా. ఈ కుర్రాడు రోజు ఉదయం సాయంత్రం తన ఇంటి ముందున్న రోడ్డుపై సైకిల్ తొక్కుతూ ఉంటాడు. ఇతని తల్లిదండ్రులు వ్యవసాయం చేసుకుంటూ కాలం గడుపుతూ ఉన్నారు. వారికి ఏకైక కొడుకు ఈ డెరిక్. అయితే ఓ రోజు స్కూల్ లేదు. ఇక ఎప్పటి మాదిరిగానే ఉదయం టిఫిన్ చేసిన తర్వాత తన చిన్న సైకిల్ తొక్కుకుంటూ రోడ్డు మీద ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. కానీ సడన్ గా పక్కింటికి చెందిన ఓ కోడి తన కోడి పిల్లలతో రోడ్డు దాటుతూ ఉంది. అప్పుడే సడన్ గా తన సైకిల్ టైర్ కింద ఓ కోడి పిల్ల పడింది. దాని మెడ మీద నుంచి సైకిల్ వెళ్ళింది. అంతే, ఆ కోడి పిల్ల చచ్చిపోయింది. దీంతో కంగారు పడ్డాడు ఆ చిన్నారి డెరిక్. వెంటనే సైకిల్ కింద పడేసి కోడిని పట్టుకున్నాడు. అది కదలడం లేదు, మెదలడం లేదు. వెంటనే దాన్ని ఇంటికి తీసుకెళ్లాడు. అమ్మా, కోడికి దెబ్బ తగిలింది, డాక్టర్ దగ్గరకు తీసుకెళ్తాను, డబ్బులేవమన్నాడు. అప్పుడే అతని తండ్రి చూసి ఏమైందని అడిగాడు. నానా, నాదే తప్పు, చూడకుండా స్పీడ్గా వెళ్ళాను, ఈ కోడి పిల్ల మీద నుంచి సైకిల్ వెళ్ళింది, లోపల గాయాలైనట్లున్నాయి, డాక్టర్ దగ్గరకు తీసుకెళ్దామని మారాం చేసేశాడు. సరే తండ్రి ఆ కోడి